నమస్తే భయ్య, రాయలసీమలో ప్రచారం ముగించుకుని తిరిగి వస్తున్న చంద్రబాబు నాయుడు గారిని అంగళ్ళ కేసులో అన్యాయంగా ఇరికించాడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. కట్ చేస్తే ఈరోజు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అరాచకాల గురించి మాట్లాడుతుంటే బాధితులందరూ చిత్తూరు జిల్లా వ్యాప్తంగా అయితే పోలీస్ స్టేషన్లు క్యూ కడుతున్నటువంటి పరిస్థితి. తాజాగా పెద్దిరెడ్డి అడవి మధ్యలో చేసినటువంటి ఘనకార్యం కూడా మీకు తెలిసే ఉంటుంది. చంద్రబాబు నాయుడు గారిని అక్రమంగా అన్యాయంగా ఇబ్బందులకు గురి చేసిన వాళ్ళ పరిస్థితి ఏంటి? peddireddy ramachandra reddy చేస్తున్నటువంటి అరాచకాలకి మీరు ఎటువంటి సమాధానం చెప్పదలుచుకున్నారు? peddireddy ramachandra reddy కథ అసలు చిత్తూరు జిల్లాలో ఈ శేషాచలం అడవుల్లో ఉన్నటువంటి భాగోతం ఏంటి?
నమస్తే అండి. మనం డబ్బులు ఈ రూపాయి రూపాయి కూడబెట్టి మధ్యతరగతి వాళ్ళైనా కానీ దిగువ మధ్యతరగతి వాళ్ళైనా కానీ పోస్ట్ ఆఫీసులో కట్టడం కానీ లేకపోతే మ్యూచువల్ ఫండ్స్లోనో ఎస్ఐపిస్ కిందనో కానీ వేస్తారు. ఎందుకని? సో ఇంత రూపాయి పెడితే ఒక ఐదు సంవత్సరాలకి ఎంతకో కొంత ఒక పదిహేను వందలు రెండు వేల రూపాయలు పెరుగుద్ది. లేకపోతే షేర్ మార్కెట్లో కొంచెం బాగా డబ్బు ఉన్నోళ్ళు, కొంచెం సాఫ్ట్వేర్ కంపెనీస్లో ఉన్న వాళ్ళు ఏంటంటే ఇప్పుడు షేర్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు. ఆ చేస్తే ఏంటంటే డబ్బులు అవుద్ది. సో మా పెద్ద మా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, అదే పుంగనూరు ఎమ్మెల్యే, వైసీపీ ఎమ్మెల్యే ఏం చేశాడంటే భూమి పిల్లలు పుట్టి భూమి పుట్టేసింది. అంటే టోటల్గా ఆయనకి ఏమన్నాడు, డెబ్బై డెబ్బై ఏడు పాయింట్ నలభై పాయింట్ తొమ్మిది ఒక ఎకరాలు ఉందని చెప్తే చెప్తే కానీ లోతుగా వెళ్ళి అవన్నీ చెక్ చేస్తే డెబ్బై ఏడు పాయింట్ ఐదు నాలుగు ఎకరాలు ఉందని చెప్పింది. అంటే భూమి పిల్లలు పెట్టింది. ఫస్ట్ టైం ఇన్ the చరిత్ర, భారతదేశ చరిత్రలో కానీ ప్రపంచ పర్యటనలో ఎక్కడైనా సరే భూమి పిల్లని పెట్టి నలభై ఎకరాలు ఉన్న భూమి డెబ్బై ఏడు ఎకరాలు అయిపోయింది. దాంట్లో అనువంశీకం అంట పదిహేను ఎకరా. అనువంశీకం అని అంటే ఏంటి? గూగుల్ ఏ అని అడిగా. గూగుల్ అనువంశీకం అంటే ఏంటమ్మా? అనువంశీకం అంటే తల్లిదండ్రుల నుంచి పిల్లలే సంక్రమించే ఆస్తులు అని అన్న. అంటే ఇప్పుడు పెద్దిరెడ్డి గారేనా అడవి బిడ్డలా, లేకపోతే ట్రైబల్ పీపులా, లేకపోతే ఆయన ట్రైబల్ పీపుల్ని పెళ్లి చేసుకున్నారా అనేది తెలియాలి. ఎందుకంటే అనువంశీకం అని అంటున్నారు. అంటే వాళ్ళు పూర్వీకుల నుంచి వచ్చింది అనువంశీకం అంటే. అది నేను చెప్పింది కాదు, ఏఐ ఇప్పుడు ఏదైతే ప్రపంచం మొత్తం ఏఐ మీద ఉందో ఏఐని అడిగితే ఏఐ చెప్పింది పెద్దల దగ్గర పూర్వీకుల నుంచి వచ్చింది అన్నారు. అంటే ఇతనికన్నా ముందోళ్ళైనా ట్రైబుల్ అయినా అయ్యి ఉండాలి, లేకపోతే ఈయన ట్రైబుల్నైనా పెళ్లి చేసుకుని ఉండాలి. ఓకే, కొన్ని సర్వే నంబర్ల ప్రకారం చూస్తే two two zero five one A పదిహేను అంట పెద్దిరెడ్డి రామచంద్ర అనువంశీకం అన్న. ఓయమ్మ, two nine five one B పది పాయింట్ ఎనిమిది ఖాతా నంబర్ ఐదు వందల డెబ్బై ఏడు కొనుగోలు చేశాను అన్నాడు. అసలు అటవీ భూములు ఎవడమ్ముతాడు, ఎవడు కొంటాడు? అది దేశద్రోహం చట్టం అంట. నాకు ఇందాక తెలిసి, నేను ఒకరిని అడిగితే దేశద్రోహం చట్టం అన్నారు. ఊరీడమ్మ గోలో. Two ninety five one C twenty one ఎకరాలు ఐదు వందల డెబ్బై ఐదు పెద్దిరెడ్డి మిథున్ కొనుగోలు చేశాడంట. ఎక్కడి నుంచి కొన్నాడో తెలియదు. Two ninety five one D zero point eight nine ఎకరాలు ఐదు వందల డెబ్బై ఏడు ఖాతా పెద్దిరెడ్డి ఇందిరమ్మ సొంతం.
అటవీ భూమి సొంతం ఏంట్రా నాయన? Two ninety five one E one point eight zero ఖాతా నంబర్ ఐదు వందల డెబ్బై రెండు ఐదు వందల డెబ్బై ఏడు పెద్దిరెడ్డి ఇందిరమ్మ అనువంశికం అంటే అంటే అనువంశికం అంటే ఏంటి? పెద్దల నుంచి సక్రమించిన ఆస్తి అంటే అడవుల దగ్గర నుంచి సక్రమించిందా? Two ninety six one A తొమ్మిది పాయింట్ పదకొండు ఎకరాలు తొమ్మిది పాయింట్ పదకొండు ఎకరాలు ఐదు వందల డెబ్బై ఏడు ఖాతా పెద్దిరెడ్డి ఇందిరమ్మ కొనుగోలు. నా two ninety six one B పద్దెనిమిది పాయింట్ తొమ్మిది నాలుగు ఐదు వందల డెబ్బై ఎనిమిది పెద్దిరెడ్డి ద్వారకానాథ్ రెడ్డి వారసత్వం. రే అడవి భూముల వారసత్వము అనుసంకీటము ఏందిరా నాయన ఇది? ఈ అరాచకం ఏంటి? ఈ గోల ఏంది? అసలు మీ కథ ఏంది అని చెప్పి మొత్తం చూస్తే పెద్దిరెడ్డి ఆటవిక సామ్రాజ్యం నూట నాలుగు ఎకరాల వ్యవసాయ క్షేత్రం రికార్డు ప్రకారం పట్టా భూమి ఇరవై మూడు ఆరు తొమ్మిది ఎకరాలు అటవీ భూమి ఆక్రమించి చుట్టూ ఇనపకం చేసి కబ్జాల్ని నిగేర్చగా విజిలెన్స్ విభాగం ఏడు రకాల ఆధారాలతో సమగ్ర నివేదిక చర్యలు తీసుకోవాలని ప్రభుత్వానికి సిఫార్సు. ఏడు రకాల ఆధారాలు అంటే గూగుల్ మ్యాప్స్, పట్టాలు, ఆ ల్యాండ్ సర్వేలు అన్నీ చేసిన తర్వాత వీడు అక్రమాలు ఆజ్ఞ చేశారు అని చెప్పిన అనువంశికం, వారసత్వం, అటవీ భూములు ఏంట పోనీ నువ్వేనా పెద్ద పెద్ద మన ఏమన్నా మా దాంట్లో పనిచేసే పని వాళ్ళకి కట్టించాం, దాంట్లో అత్యాధునిక అయితే బిల్డింగులు బిల్డింగులు కనపడుతున్నారు, పెద్ద పెద్ద బిల్డింగులు కనపడుతున్నాయి. అదేమో దాంట్లో ఉండడానికి అంటే నాకు ఇది చెప్తుంటే ఒక సినిమా గుర్తుకొచ్చింది, వెంకటేష్ గారి దీని నుండి మీనాది అబ్బాయి గారు అబ్బాయి గారి సినిమాలో ఎవరు బాబు మోహన్, ఇది ఏంటిది అని అంటారు. మా శ్రీలంకలో ఇట్లాంటి పేదవాళ్ళు గుడిసెల్లో ఉంటారు, ఇది గుడిసె అంటే వాళ్ళు రిచ్ కదా అట్లా బాబు మోహన్ గారు చెప్పినట్టుగానే అది పెద్ద బిల్డింగ్ అయితే గుడిసె అంటే ఆ ఈ చిన్న బిల్డింగే గుడిసె. గుడిసె అంటే ఈయన కోట్లు ఇంకెక్కడెక్కడ ఉన్నాయో. అవునులే, జగన్మోహన్ రెడ్డి గారికి అయితే రాష్ట్రానికి ఒక విల్లా ఉంది, ప్యాలెస్లు ఉన్నాయి, బెంగళూరు, హైదరాబాదు, వైజాగ్, విజయవాడ, అదే అమరావతి, ఇట్లనే ఈయనకి కూడా ఉన్నాయేమో. సో ఆయన కూడా ఈయనతో పాటు రా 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 పక్కన కూర్చో అన్నట్టు ఈయన కూడా రేపో మాపో జైలుమేట్ అవుతాడు ఆయనకి. ఎందుకంటే ఇవన్నీ అటవీ భూములు క్రయ విక్రయాలు చేయకూడదు అనేది చట్టంలో ఉంది. అది అడవ బిడ్డల సొంతం. ఈయన అనువంశికం, వారసత్వం అంటే ఇప్పుడు ఈయన ఏంటి రెడ్డా లేకపోతే ఏంటి? ఈయన అఫిడవిట్లో ఇచ్చిన దాని ప్రకారం లెక్కల ప్రకారం ఇవన్నీ చూస్తే ఇతన్ని సిఫార్సు చేసి ఆ ఎమ్మెల్యే పదవికి అతను అలాగే మిథున్ రెడ్డి ఎంపీ గారిని ఇద్దరినీ కూడా తీసేయచ్చు పదవుల్లో నుంచి. ఎందుకంటే అఫిడవిట్లో నాకు ఇన్ని ఎకరాలు ఉందని చెప్పి వీళ్ళు లిఖితపూర్వకంగా స్టాంపు సంతకాలు పెట్టించింది ఎలక్షన్ అఫిడవిట్లో. కానీ ఇక్కడ చూస్తే ఏదో షేర్ మార్కెట్లో డబ్బులకి లాభం వచ్చినట్టుగా ఈయన కొన్న పొలాలకి పిల్లలు పుట్టి నలభై ఎకరాలు ఉందని చూపిస్తే డెబ్బై ఏడు ఎకరాలు అయింది. సో ఇప్పుడు ఏంటంటే ఎలక్షన్ కమిషన్కి మేము విన్నవిస్తుంది ఏంటంటే, సో ఈయన ఇచ్చిన ఎలక్షన్ అఫిడవిట్ తప్పు కాబట్టి ఈయన్ని ఆయన అద్దెగా ఆయన రాజీనా ఆయనది ఏదైతే ఉందో ఎమ్మెల్యే పదవిని రద్దు చేసి దాని తర్వాత ఎవరైతే సెకండ్ లీడ్లో ఉన్నారో అలాగే వాళ్ళ అబ్బాయిది కూడా ఏదైతే ఉందో సెకండ్ లీడ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఆ ఎంపీ ఎమ్మెల్యే పదవి ఇవ్వాలని కోరుకుంటున్నాం. వనవంశీకం వారసత్వం ఇవన్నీ కాదు, నువ్వు చేసావని చెప్పి దిండ దొరికిపోయింది. ఎందుకనంటే వీటికన్నిటికీ మూల కారణం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి. ముప్పై సంవత్సరాలు నేనే ఉంటానంటే చెప్పి యథేచ్ఛగా వీళ్ళు చెప్పడం, భూములు కబ్జా చేయడం, మామూలు ప్రజల దగ్గర భయభ్రాంతులకు గురి చేయడం. ఈరోజు ఎంతోమంది వచ్చి ఆ peddireddy ramachandra reddy నియోజకవర్గంలో పుంగనూరులో ఏదైనా మీ ఆస్తులు ఏమైనా పొలాలు ఏమైనా కబ్జాలు అయినాయి అంటే జాతర ఊర్లో జాతరకు వస్తారే, ఎక్కడెక్కడో నుంచి వచ్చి జాతరకు వచ్చి అమ్మవారి దర్శనం చేసుకుని వెళ్ళినట్టు మనోడి చిట్ట బాబు నా స్థలం కబ్జా అయింది అయ్యా, నా స్థలం కబ్జా చేశారు, నా దగ్గర ఐదు ఎకరాలు లాక్కున్నారు, నా దగ్గర మూడు ఎకరాలు లాక్కున్నారు, నా దగ్గర రెండు ఎకరాలు లాక్కున్నారు. ఆఖరికి వీళ్ళు మిలిటరీ వాళ్ళు కూడా సైనికులకి ఇచ్చిన భూమి కూడా కబ్జా చేసి ఈరోజు చేశారు. దీనికి తోడు ఇంకోటి ఏంటంటే ఇవన్నీ బయటపడతాయని చెప్పి సబ్ రిజిస్టర్ ఆఫీసుల్ని తగలబెట్టుబారు దొబ్బారు. మామూలుగా కాదు, వీళ్ళ అరాచకాలు ఇవన్నీ బయటకు వస్తాయని తొవ్వే గొద్దుకి ఎట్లయితే బయటకు వస్తాయో వీళ్ళ అరాచకాలన్నీ బయటకు వస్తాయని చెప్పి సబ్ రిజిస్టర్ ఆఫీసుని తగలబెట్టుబారు దొబ్బారు. దానికి ఇప్పుడు సాంకేతికతో పట్టుకుని వీళ్ళందరినీ పట్టుకుంటున్నారు. త్వరలో పెద్దిరెడ్డి గారిని, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని, పెద్దిరెడ్డి మిథున్ రెడ్డిని, ఎవరైతే జగన్కి బాగా కావాల్సిన వాళ్ళు వాళ్ళందరూ. మీరు ఒక యాదృచ్ఛికంగా చూసారా, ఇక్కడ ఓ పక్కనే కల్తీ నెయ్యి గురించి ఎవరినైతే అరెస్ట్ చేశారో, వెంకటేశ్వర స్వామి లడ్డూని ఎవరైతే కల్తీని చేశారో వాళ్ళని ఎవరినైతే అరెస్ట్ చేశారో అదే టైంలో వీళ్ళని కూడా వీళ్ళ చుట్టూతో కూడా అరెస్టు ముడిపడుతుంది, ఆరు వీళ్ళ పీకకు కూడా అరెస్టు చుట్టుకుపోతుంది. సో వెంకటేశ్వర స్వామితో పెట్టుకుంటే ఏం జరుగుద్దో రాను రాను వీళ్ళకి తెలుసుద్ది.